నలభై ఐదు లక్షల మందికి ఆరోగ్యశ్రీ పథకం కింద ఉపయోగపడ్డాయి. ముఖ్యంగా ఇందులో దాదాపు పదమూడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. అంటే సంవత్సరానికి యావరేజ్న మూడు వేల ఐదు వందల కోట్ల నుంచి నాలుగు వేల కోట్లు. ఇవాళ మీరు ప్రీమియం చెల్లించిన మూడు వేల ఏడు వందల యాభై కోట్లు అవసరం అయితే ఒక్కో సంవత్సరానికి. కాబట్టి పెద్ద తేడా లేదు. మనం ఆరోగ్యశ్రీ ట్రస్ట్ని కొనసాగించి ఆరోగ్యశ్రీ కింద పేమెంట్స్ రెగ్యులరైజ్ చేయాలి. హాస్పిటల్స్కి ముఖ్యంగా పేమెంట్స్ ఇవాళ దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టారు. పేమెంట్స్ పెండింగ్ పెట్టి ఇవాళ మీరు పేమెంట్స్ని ఇవ్వకుండా పోతే హాస్పిటల్స్ ఇవాళ ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మేము కోరేది ఏంటంటే పేమెంట్స్ రెగ్యులరైజ్ చేసి ఈ పథకాన్ని ప్రజల్లో నిర్వీర్యం కాకుండా ప్రజలకి ఉపయోగపడే విధంగా దీన్ని తీసుకువెళ్ళాలి అని చెప్పి ఈరోజు ysrcongress పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లానే chandrababu నాయుడు గారు, మీరు సూపర్ సిక్స్ పథకాలు ఎలా అమ ఇంతవరకు అమలు చేయలేదో, ఎలా అయితే సూపర్ సిక్స్ని సిక్స్ కొట్టారో, ఇవాళ మీరు ఎంతవరకు ఈ బీమా చెల్లిస్తారు, ఎంతవరకు ఈ యొక్క ఇన్సూరెన్స్ కంపెనీలు ప్రీమియం చెల్లిస్తారో ఒక్కసారి మీకే తెలియాలి, ఈరోజు అర్థం కావాలి. ఎందుకంటే chandrababu నాయుడు మీద నమ్మకం లేదు. మాట చెప్పిన తర్వాత ఆయన ఎప్పుడు కూడా నెరవేరుస్తాడనే ఒక నమ్మకం లేదు. ఈరోజు పంటల బీమాలే చేయలేని ఈ ప్రభుత్వం నిజంగా ప్రజలకి ఈ యొక్క ప్రీమియం ఆరోగ్యశ్రీ పథకానికి ప్రీమియం చెల్లిస్తుందా? చెల్లించకపోతే మొత్తం కూడా ప్రజలందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి.